హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు నేను మన నిజాంపేటలో ఉన్న నర్సింగ్లో కలెక్షన్స్ అనేవి ఎలా ఉన్నాయో చూపించబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రండి లోపలికి వెళ్దాం. చూసారు కదా, లోపల ఇలా ఉందండి. శ్రావణ మాసం వచ్చింది కదా, చాలా రష్గా ఉంది, జనాలు ఎక్కువగా ఉన్నారు. అలాగే కలెక్షన్ కూడా చాలా బాగుందండి. నర్సింగ్ అంటే మనకి కాస్ట్ ఎక్కువగా ఉన్నా కానీ చాలా బాగుంటాయి కలెక్షన్స్. చూసారు కదా, ఫ్యాబ్రిక్స్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ మనకి హాఫ్ శారీస్, క్రాప్ టాప్స్, ఇలా శారీస్కైనా తీసుకోవచ్చండి. మీటర్ లెక్క ఎక్కువ శాతం జనాలు ఏంటంటే మనకి crop tops, half saris, long frocks ఇలా తీసుకుంటారు. ఇవన్నీ వాటికి సంబంధించినవేనండి. చూసారు కదా, బెనారస్ నెట్, మనకి ఇక్కత్, ఇట్లా అన్ని రకాల ఫ్రా ఫ్యాబ్రిక్స్ మనకి కావాలి అంటే నర్సింగ్కి రావాలండి తప్పకుండా. చూసారు కదా, అలాగే మనకి చా కాస్ట్లీలో కూడా చాలా అన్నీ బాగున్నాయండి శారీస్. పెద్దవాళ్ళు కట్టుకునేవి అంద అన్ని ఏజ్కి తగ్గట్టుగా చాలా బాగున్నాయి శారీస్ అన్నీ. చూసారు కదా, అన్ని రకాల శారీస్ ఉన్నాయి. కాకపోతే కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉందండి. అలా రిచ్గా కావాలి అనుకునే వాళ్ళు నర్సింగ్కి రావచ్చు. నెక్స్ట్ అలాగే నేను చెన్నై షాపింగ్ మాల్ సౌత్ ఇండియాకి కూడా వెళ్ళానండి. చెన్నై షాపింగ్ మాల్లో కూడా బాగున్నాయి. కిలో సేల్ అలా పెట్టారు. డైలీ వేర్కి కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. అలా డైలీ శారీస్ కట్టుకునే వాళ్ళు కిలో సేలు. కాకపోతే నాకు నార్మల్గానే అనిపించింది, కొత్త ఫ్యాబ్రిక్స్ అనేవి ఏమీ అనిపించలేదు చెన్నై షాపింగ్ మాల్లో. నేను మళ్ళీ సౌత్ ఇండియాకి వెళ్ళానండి. సౌత్ ఇండియాలో చాలా బాగున్నాయి కలెక్షన్స్, కొత్త కొత్తవి వచ్చాయి. జార్జెట్ అట్లాగా నేను తీసుకున్నాను, జార్జెట్ శారీస్ అవన్నీ చాలా బాగున్నాయి అక్కడ. ఇక్కడ నర్సింగ్లో అయితే నాకు కాస్ట్ చాలా ఎక్కువ అనిపించింది ప్రజెంట్ మనకి. అందుకనే నేను నైటీస్ అలా ఉంటే అలాంటివి తీసుకున్నానండి. పైన సెకండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా శారీసేనండి. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్లో ఇప్పుడు చూపించేది మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మనకి. ఇక్కడ నుంచి పైకి వెళ్తే మనకి ఫస్ట్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి. పట్టు saris, normal saris, georgette saris ఇవన్నీ ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో డ్రెస్సెస్ ఉంటాయండి. నైటీస్, డ్రెస్సులు, టాప్స్, మెటీరియల్స్ ఇలా అన్నీ ఉంటాయి. చూద్దాం రండి. ఇదిగో చూసారు కదా, ఇది మొత్తం మనకి ఫస్ట్ ఫ్లోరు, ఓన్లీ శారీసే ఉంటాయి. కొంచెం అన్నీ టూ థౌజండ్ అబోవ్ ఉన్నాయి. రిచ్ రిచ్ శారీసే ఉన్నాయి అన్నీ. మనకి ఏమైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్స్కి అయితే ఓకే తీసుకోవచ్చు. ఇవన్నీ పట్టు శారీస్ అండి. ఇటు సైడ్ మొత్తం పట్టు శారీస్ ఉన్నాయి, బాగున్నాయి కలెక్షన్స్. ఇక్కడైతే ఇవి మొత్తం జార్జెట్ అండి. టూ ఫైవ్ అబోవ్ ఉన్నాయి జార్జెట్ శారీస్. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. పైన ఇవన్నీ నైటీస్. నైటీలు కూడా చాలా బాగున్నాయండి. కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, చాలా డేస్ వస్తాయి మనకి. సెవెన్ ఫిఫ్టీ, త్రీ ఫిఫ్టీ ఇట్లా చాలా బాగున్నాయి. ఫోర్ హండ్రెడ్ కలెక్షన్స్ బాగున్నాయి. నేను ఇవి నైటీస్ తీసుకున్నాను అంతే నర్సింగ్లో, ఇంకేం తీసుకోలేదండి. కానీ చాలా అంటే కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అనుకున్న వాళ్ళు ఇక్కడికి రావచ్చు. నెక్స్ట్ మనకి రెడీమేడ్ బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయండి.
మనకి వర్క్ చేయించుకున్నట్టే ప్రింటెడ్ ఇట్లా అన్ని రకాల బ్లౌజెస్ దొరుకుతాయి, రెడీమేడ్ బ్లౌజెస్ మనకి. అలాగే ప్రింటెడ్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉన్నాయి, చూసారు కదా. నెక్స్ట్ నేను చెన్నై షాపింగ్ మాల్కి వచ్చానండి. అక్కడి నుంచి సౌత్ ఇండియాకి కూడా వెళ్ళాను. చాలా బాగున్నాయి. సౌత్ ఇండియాలో అయితే నాకు కలెక్షన్ చాలా బాగా నచ్చింది. వీడియోస్ మీకు నచ్చింటే please do like, subscribe. Thank you so much.